Husnabad B R S party కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మాజీ శాసనసభ్యులు వొడితల సతీష్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం అంబేద్కర్, మహాత్మా గాంధీ చిత్రపటాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. గణతంత్ర దినోత్సవ వేడుకలను ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకున్నారు. భారతదేశ స్వాతంత్ర్యం కోసం ఎంతగానో కృషి చేసిన స్వాతంత్ర సమరయోధులందరినీ స్మరించుకుంటూ హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
గణతంత్ర దినోత్సవ సందర్భంలో కూడా హుస్నాబాద్ నియోజకవర్గ అన్నదమ్ములకు, అక్కాచెల్లెళ్ళకు అందరికీ కూడా డెబ్బై ఐదు సంవత్సరాల గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈసారి చాలా గొప్పగా డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగం రాసి గౌరవ పెద్దలు బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని ఏ విధంగా భారతదేశం పరిపాలించాలి, ఏ యొక్క ఇంప్లిమెంట్ మనం చేయాలి, రాజ్యాంగం ఏ విధంగా ఉండాలి, మన దగ్గర ఏ విధంగా నడవాలి అని చెప్పి పద్ధతిలో కూడా వారు ఏదైతే మనకు సూచించిండ్రో రాజ్యాంగం చైర్మన్ లెక్క ఉండి ఆ రోజు ప్రజెంటేషన్ చేసిన తర్వాత మరి జనవరి ఇరవై ఆరో తారీఖున మనకు అమలుకు రావడం జరిగింది. అప్పటి నుంచి మనం కూడా ఈ గణతంత్ర దినోత్సవ కార్యక్రమం ఇరవై ఐదు జనవరి నుంచి మనం చేసుకుంటున్నాం. మరి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా చాలా గొప్పగా భారతదేశం ఔన్నత్యాన్ని పెంచుకుంటూ చాలా గొప్పగా మనం మన భారతదేశం యావత్ ప్రపంచంలో పడిన ఒక మంచి దేశం లెక్క పేరు తీసుకొచ్చుకోవడం జరిగింది. ఈ విధంగా కొనసాగాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఆ రాజ్యాంగం పద్ధతిలో పొందుపరిచిన విధంగానే ఇవాళ తెలంగాణ రాష్ట్రం కూడా మనం సాధించుకున్నాం. అదేవిధంగా ఇవాళ ఎన్నికలైనా కానీ ఏదైనా కానీ ఆ రాజ్యాంగం పద్ధతిలో పడినే మనం నడుస్తున్నామని చెప్పి కూడా మరొకసారి మీ అందరూ తెలియజేసుకుంటూ, మరి తప్పకుండా మన యొక్క తెలంగాణ రాష్ట్రం యావత్ భారతదేశం కూడా మంచి అభివృద్ధిలో కూడా ముందుకు సాగాలని చెప్పి చాలా ఘనంగా గణతంత్ర దినోత్సవం మనం చేసుకున్నందుకు అందరూ కూడా మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.